తోలుల్చి పారేస్తాను బాడవా ఏంటన్నయ్య నరసింహ ఏం తప్పు చేశాడు అటు తిడతావు ఇలా చూడు అసలు వీడు ఎవరిని అడిగి చేసే పని వదిలిపెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి పగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని ఏ అన్నయ్య నరసింహ ఎంత పెద్ద చదువు చదివాడు బీకామ్ చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని కదా చేయాలి అయ్యో బాబాయ్ అది బీకామ్ కాదు బీఈ ఇంజనీరింగ్ అదే కదా నేను ఉంది అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆ పనే తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలు వేసుకొని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన మూకతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్లాడి కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటా రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే అట్టాను కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి ఎంత అడుగుతున్నా నోరు తెలిసి మాట్లాడుతున్నాడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ అనవసరంగా తిడతారు అన్నయ్య లీవ్ పెట్టేగా వచ్చాడు వాడు లీవ్ పెట్టి వచ్చాడు నీకలా తెలుసు అది అది నా నిశ్చితార్థానికి రమ్మని నేనే లెటర్ రాశాను ఏమిటా అనుకున్నాను అన్న మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే అసలు నీకి ఇంట్లో ఇంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు ఏమండి రక్తపోటు అండి మాత్రం వేసుకోవాలండి అదే పాలు ఏమండి మాత్ర కాదండి పాలు మీరు ఎందుకే నన్ను ఉండి నేను సంగతి చెప్తాను ఎవండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు నట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తుంటరి నేను గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో అన్నయ్యా నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు చరిత్ర అద్భుతమైన నేర్పొచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా వెళ్ళా రక్తపోటు తింటున్నావా చూసి చాలా రోజులు అయింది కదా చూడాలనిపించింది అందుకే లేటా అయిపో నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు అలాగే నెల రోజుల తర్వాత వెళ్ళొచ్చు అలాగే అలాగేన ఆహ్వో స్టైల్గా అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మీ కొడతా అయో ఎవడు ఎవడు అదే గౌరాజు ఏటండె శాలువా తీసురా వత్నా అండి శాలువా రెడీ అండి ఇందండి ఏసుకోండి కొట్టారాడండే శాలువా బాగానే ఉంది కదండి నే చించి తెచ్చిరాడండ ఆ నేను పార్టీ మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయింది అండి ఈ సంగతి ముందుగా చెప్పలేదండి వెళ్ళే పచ్చ రంగు సెలవు తీసుకురా దేశంలో అసలు రంగులు కండి జెండా రంగులు ఎక్కువేనండి ఏమండి భోం చంద్ర గారు అండి అమ్మాయి రాని భోం చేద్దాం నేను వెళ్ళి పిలుచుకురానా నువ్వేం తొందర పెట్టుకు అదే వస్తుంది అమ్మ నీలమ్మనిక రాలా వస్తుంది కానీ నువ్వు కూర్చొని తినరా పర్వాలేదు చాలా ఇచ్చిన తర్వాత తింటాను ఇలా అందరూ దాన్ని గారాబం చేస్తే ఎలా చెప్పండి ఏ నిన్ను కట్టుకున్న తర్వాత కదే కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాత కలిసి వచ్చింది మరి దానికోసం కాక ఎవరి కోసం ఎదురు చూడమంటావు ఏంట్రా అదే ఏం లేదు నా సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు బాగుంటు మర్చిపోరాయ్ కరెక్ట్ అన్న నా ప్రాణానికి ప్రాణం అయినా ఇదే సంగతి నువ్వు ఆడుతున్నావేమోనని ఆశగా వచ్చాం టేప్ రికార్డ్ ఆడుతుందా సరే సరే ఏమిటి అన్న చాలా ఐదేళ్ళు విదేశాల్లో చదువుకుని వచ్చింది ఇంకా మనూరు డాన్స్ లో చేస్తుందా డిస్కో ర్యాప్ అని ఎన్నో వచ్చినాయి కదమ్మా చాలా అండి ఇదిగండి ఏంటి ఆలోచిస్తున్నా ఏం లేదు ఆరు అడుగుల పొడవున ఒక పెద్ద పాము పావు అన్నందుకే మీరింత భయపడుతున్నారే అతను ఒక పెద్ద పావుని పుట్టలో చేయి పెట్టి తీసి దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు అరే నరసింహ వాడు గురించి నువ్వు అనేది వాడు ఆరేళ్లప్పుడే ఆరు అడుగులు పావును పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదా నువ్వు నీకు అవుతాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహం చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు అక్కడే మహా మేధావి ఏదో ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు అందంగా కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్న పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళవు

ఎవరి అమ్మాయి అదే నేను అడిగేది అమ్మాయినని నే ఊళ్ళోకి రాగానే పవన్ పట్టుకున్నప్పుడు ఉంది అమ్మాయి నీకు ఒక మామ వాడికో కూతురు నరసింహ తను మీ మామ కూతురు మామకూతురా అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కానీ ఏం పొగరు ఏం పోజు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న లేదే లేదంటావేంటి కారులో లో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు ఓళ్ళ వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యే ఏమి అర్థం కాలేదు అందుకే చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు అమ్మాయి తను సాత్వికమా సాత్వికంరా నేను పామును కాపాడగానే చేతులు ఎత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే మరి పిల్లలు అమ్మమ్మ మధ్యగా అబ్బా మమ్మమ్మ మోటార్ ఈ చేత్రం అబ్బా ఒట్టురా ఆ నిజంగానే ప్రేమిస్తున్నాడు రా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం ఏమైనా ఐడియా ఏమన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగసారా గాయటం మామిడి తోటలో దొంగసారా గాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుళ్ళో ఎవరికైనా అంత ధైర్యం మానవుళ్ళో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్ళే